సోమవారం శుభాకాంక్షలు అండి. హాయ్ అండి, అందరికీ శుభోదయం. శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. తులసమ్మ దగ్గర పూజ, ఇంట్లో పూజ ఎర్లీ మార్నింగ్ అయిపోయిందనమాట. ఇంట్లో తులసమ్మ దగ్గర పూజ, ఇంట్లో పూజ మొత్తం చేసేసుకున్నానండి. శివాలయంకి సాయంత్రం పూట వెళ్దాం అనుకుంటున్నా. ఈ రోజంతా ఉపవాసం ఉండేసి సాయంత్రం వంట చేసుకొని చంద్రుడికి నైవేద్యం పెట్టేసుకొని భోజనం చేసేస్తాం ఉసిరి చెట్టు కింద. పుట్టలో పాలు పోయటం నాకు అంతగా తెలియదండి. సో నేను ఇక్కడైతే కార్తీక సోమవారం ఫస్ట్ సోమవారం అభిషేకం చేయించేసాను. గంధం అవి పూసేసామన్నమాట. నాకు తెలియని వాళ్ళకి ఇలా అయ్యగారి దగ్గర వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకొని మన చేతులతోనే అభిషేకం చేయిస్తారనమాట. చక్కగా ఇంటి ఆచారాన్ని బట్టి కట్ చేసిన కూరగాయలు తినటం అనేది మన ఇంటి పద్ధతిని బట్టి ఉంటుందన్నమాట. కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నామండి. ఫస్ట్ కదా కార్తీక సోమవారం, ఈసారి నాలుగే వచ్చాయన్నమాట. పులిహోర, దద్దోజనము చేస్తున్నాను. ఇవాళ పుట్టలో పాలు పోసానండి. ఇంకా టమాటాలు ఉడకబెట్టేసి చట్నీ లాగా చేస్తాను. తరిగినవి కట్ చేసినవి తినకూడదు కదా, సో అందుకని పరమాన్నం అయితే వండేస్తున్నాను అనమాట. చక్కెర పొంగలి చేస్తున్నాను, చింత చిగురు పప్పు అనమాట. అన్ని ప్రిపరేషన్ అయ్యాక దీపావళి నుంచి కార్తీక మాసం నెల వరకు ఇంటి ముందు దీపాలు అయితే నెల రోజులు పట్టానండి. సో దేవుడి సామాన్లన్నీ కడిగించేసుకున్నాను అనమాట. మొత్తం కూడాను అన్నీ కడిగేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సాయంత్రం దీపాలు వెలిగించేసుకుని దేవుడి దగ్గర పూజ చేసేసుకుని ఉసిరి చెట్టు దగ్గర కూడా మహానివేదన పెట్టేసుకుంటానండి. చంద్రుడికి నైవేద్యం పెట్టేసి అప్పుడు అరిటాకు భోజనాలు ఉసిరి చెట్టు కిందే భోజనాలు చేస్తామన్నమాట. మీరందరూ కూడా ఏం చేస్తున్నారు? టెంపుల్స్కి వెళ్ళారా? మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం కూడా చేయించేసుకున్నాము. పుట్టలో పాలు పోయటం అనేది ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పుట్టలో నాగు పడగల మీద పాలు పోసేసి, ఆవు పాలు పోసేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకున్నాం అనమాట. సో మన ఇంట ఉంటేనే, మన ఇంట ఏ ఆచారం ఉంటే ఆ ఆచారం ఫాలో అవ్వాలనేసి అయ్యగారు చెప్పడం వల్ల మా ఇంట్లో అయితే పుట్టలో పాలు పోస్తే కూరగాయలు కట్ చేసినవి తినకూడదు అనమాట. సో నేను చింత చిగురు పప్పు అండ్ టమాటాలు ఉడకబెట్టి చట్నీకి ప్రిపరేషన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నాగుల చవితికి ఏమేమి పాటిస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకే తెలియదు కదండి, నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
నేనైతే కుక్కర్లో ఇలా టమాటాలు అయితే కొంచెం వాటర్ ఆయిల్ వేసి ఉడకబెట్టేసాను అనమాట. సో నేను కొంచెం చల్లారాక ఇట్లా పప్పు గుత్తితో ఇట్లా అంటే మెత్తగా అయిపోతాయి. సో వీటిని మనం కొంచెం పచ్చడిగా లాగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం చల్లారాక మనం స్మాష్ చేసుకోవాలి, కట్ చేయకుండా. ఇది ఒక ఉపాయం అనమాట. నేనైతే చక్కెర పొంగలి చేసేసాను, దద్దోజనము, టమాటా చట్నీ అండ్ చింత చిగురు పప్పు, రైస్, పులిహోర అయిపోయిందనమాట. వంటలన్నీ అయితే మడి వంటలన్నీ ఫినిష్ అయిపోయినాయి. నేను దద్దోజనం చేయడానికి గల కారణం ఏంటంటే ఇన్ని ఐటమ్స్ తిన్నాక పెరుగన్నం చాలా కొద్దిగా ఇంతే తింటామండి. అదే దద్దోజనం చేసి నైవేద్యం పెట్టుకున్నాక దద్దోజనంలో దానిమ్మ గింజలు వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో పిల్లలు పెరుగన్నం అనేది తినరు కాబట్టి నైవేద్యానికి మనకి వర్తిస్తుంది కాబట్టి దద్దోజనము చక్కగా ఇలా చేస్తానన్నమాట నేను. పులిహోర, రైసు, టమాటా చట్నీ అండ్ దద్దోజనం, చక్కెర పొంగలి, చిన్న చక్కెర పప్పు. ఎక్కువ చక్కెర పొంగలే చేస్తానండి పండగలు వస్తే. ఇట్లా పని కూడా కలిసి వస్తుంది మనకి. ప్లస్ పిల్లలు అందరం పెద్దవాళ్ళం తినొచ్చు. దానిమ్మ గింజలు వేసుకొని తింటే దద్దోజనం సూపర్గా ఉంటుంది అనమాట. బయట వాన పడుతున్నదండి. చంద్రుడు ఇవాళ చందమామ కనపడుతుందో లేదో, ఫుల్ వాన పడుతున్నది. మాకు దీపాలు కూడా ఎలా ఏంటి అని ఆలోచిస్తున్నాను అనమాట. వంట అంతా 5:30 కల్లా, పాదొక్క వారింటి కల్లా వంట అయిపోయింది. మరి అంత వాన పడుతూనే ఉందన్నమాట. చందమామ అయితే రావాలి. మామ ఎక్కడున్నా మామ? చందమామ వస్తుందా రాదా అనేది పక్కన పెడితే చూడండి, దీపాలు పెట్టడానికి కూడా లేకుండా ఉందన్నమాట. వాన ఫుల్గా. ఇంకా ఇప్పుడైతే ఇంటి ముందు నీళ్ళు చల్లి కొంచెం చాక్పిస్తే ముగ్గు వేసుకోవాలి, వాన పడుతుంది కాబట్టి. ఇంకా టైంకి చందమామ వచ్చినా రాకపోయినా మనమైతే నైవేద్యం తులసమ్మ దగ్గర ఉసిరి చెట్టుకైతే నైవేద్యం పెట్టేసుకోవాలన్నమాట. మా కామాక్షమ్మ టెంపుల్ దగ్గర అలంకరణ చూడండి. కార్తీక మాసం అయ్యప్ప స్వాములు ఉంటారనమాట. చక్కగా బతుకమ్మ దసరాల దగ్గర నుంచి అలంకరణ చేస్తూనే ఉన్నారనమాట అమ్మవారికి. నాకు ఇటు దక్షిణం వైపుకి చక్కగా అమ్మవారి గుడి ఉంటుందన్నమాట. ధ్వజస్తంభం కనపడుతుంది, మీకు కనపడేది కూడా అది ధ్వజస్తంభం అనమాట. నైవేద్యం పెట్టేసుకొని దీపాలు వెలిగించి నైవేద్యం పెట్టేసుకుంటాను, తప్పదు కదా. చందమామ వచ్చినా రాకపోయినా మన పనులు మనం చేసేయాల్సిందే. ఓకే గైస్, వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. కార్తీక సోమవారం పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎక్కడ అభిషేకం చేయించాను ఏంటి, పుట్టలో పాలు ఎక్కడ పోసాను ఏంటి అనేది చూడండి. మా ఊరి గుడిలో జగదాంబ గుడి టెంపుల్లో అయితే నాగమయ్యకి పాలు పోసానండి. ప్రాసెస్ ఏమీ తెలియదు కాబట్టి పాలు పోసేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం అయితే చేశారనమాట అయ్యగారు.
ఓకే అండి, కామాక్షమ్మ గుడి అమ్మవారికి మీరు కూడా దండం పెట్టేసుకోండి. వాన అయితే ఎక్కువైపోయింది. ఓకే గైస్, బాయ్. మరి ఇంతటితో శుభరాత్రి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, నేను కూడా ఉండాలి. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఫస్ట్ కార్తీక సోమవారం ఇలా ముగిసిందనమాట. చూడండి వాన ఎలా పడుతున్నదో, ఫుల్ వాన అనమాట. నేనైతే ఉసిరి చెట్టుకి తులసమ్మకి ఇలా చక్కగా చుట్టూ 8 దీపాలు పెట్టుకుందాం ఉసిరి చెట్టుకి అనుకున్నాను. నేను చుట్టూ దీపాలు పెట్టుకుంటాను కదండి రోజు కూడా. ఇప్పుడు అసలు వానకి ఇక ఇంటి దగ్గర మొత్తలోనే పెట్టేస్తున్నాను అనమాట. మహానివేదన అయితే అసలు నిండుకుండానే పెడతానండి. ఈ వానకి అరటాకులో ఇవాళ కొద్ది కొద్దిగా తీసుకొచ్చి చంద్రమ్మకి అయితే నైవేద్యం పెడుతున్నాను. ఇక ఇట్లా ఉందండి 6, 6:30కి పరిస్థితి. వాన ఇలా ఉందన్నమాట. లాస్ట్ ఫస్ట్ కార్తీక సోమవారం ఇలా వానలో జరిగిందనమాట. ఇలా అయితే ఇంకా మొత్తలో పెట్టేశాను అనమాట. ఓం భూర్భువస్వతస్సవితుర్వరేణ్యం భర్గో దేవ. నివేదన అయితే అయిపోయిందండి. ఇంకా వానలోనే చేసేస్తున్నాను నేనైతే. చూసారు కదా ఎంత వాన ఉందో, గాలికి దీపాలు కూడా ఆగట్లేదు. ఇంకా హారతి ఇచ్చేస్తే నా పని. హారతి ఇవ్వాలన్నమాట ఉసిరి చెట్టుకి, తులసమ్మకి. చంద్రమయ్య అయితే రాలేదు.
దీనికి.